అందరికీ నమస్కారం అండి ఓం నమశి వాయా శ్రీ మాతృ నమ ముందుగా నేటి పంచాంగం నెల నవంబర్ నెల తేదీ ఐదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తేదీ పూర్ణిమ నక్షత్రం అశ్వని కరణం విష్టి పక్షం శుక్లపక్షం యోగం సిద్ధి రోజు బుధవారం జన్మరాశి మేషరాశి అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు దుర్మూర్తం ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది రాహకాల మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది యమగండ ఉదయం ఏడు గంటల యాభై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు రిశాసులో ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం నవంబర్ నెల ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం నాడు సింహరాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉత్తర పాల్గొన నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు పూర్వ పాల్గొన నక్షత్రం ఒకటో పదము ఉంటాయి సింహరాశి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం సింహరాశి వారికి బుధవారం నాడు గ్రహచలనం రీత్యా శారీరక అనారోగ్యం నుండి కో కొ అవకాశాలు ఉన్నాయి కొంతమందికి ప్రయాణం బాగా త్రిప్పుడు మాత్రమే కాక ఒత్తిడిని కూడా కలిగిస్తుంది కానీ ఆర్థికంగా కలిసి వచ్చేదే మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులు పొందడానికి సహాయపడతాయి ఈరోజు మీ జీవితంలో నిజమైన ప్రేమను మిస్ అయిపోతారు విచారించకండి ప్రతిదీ మార్పుకి గురవుతుంది అలాగే మీ ప్రేమ జీవితం కూడా మీ అయస్కాంతం వంటి వ్యక్తిత్వం గుండెలను కొల్లగొడుతుంది ఈ రాశికి చెందిన వారు మీ కొరకు సమయాన్ని కేటాయించుకోండి పని ఒత్తిడి మిమ్మల్ని మానసిక ఒత్తిడికి గురిచేస్తుంది మీకు మీ జీవిత భాగస్వామికి నిజంగా మీ వైవాహిక జీవితం కోసం కాస్త సమయం అవసరం చాలా వరకు షాపింగు ఇతర కార్యక్రమాలు బిజీగా ఉంచుతాయి అనుకోని అతిథి రాకతో మీ ప్లాన్లన్నీ పాడుకోవచ్చు అయినా సరే ఈరోజు మీకు బాగానే గడుస్తుంది కార్యాలయాల్లో ఉత్సాహంగా పనిచేస్తారు నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులు పూర్తి చేస్తారు సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వడం అవసరం ఇది మీకు ఈరోజు గ్రహించినప్పటికీ దానిని అమలుపరచడంలో విఫలం చెందుతారు రొమాంటిక్ పాటలు చక్కని కొవ్వొత్తులు మంచి ఆహారం చక్కని డ్రింక్స్ ఈ రోజంతా మీరు మీ జీవిత భాగస్వామి వచ్చేటప్పుడు పిల్లలు చాలా హుందాగా ఉండాలి వారు మాటలు లేదా చర్యలు వృద్ధులు చాలా బాధపడతాయి విద్యార్థులు తిరిగి చదువుకు వస్తారు మరియు తమ పరిధిని విస్తరించుకుంటారు వారికి గొప్ప అవకాశాలు వస్తాయి ఈ రోజు ఉపాధ్యాయులను వృత్తిపరంగా సవాల్ చేసే రోజు విద్యార్థులు సమస్యలు పరిష్కరించాల్సి ఉంటుంది లేదా వారి బోధన సామర్థ్యాలు పరీక్షించాల్సి ఉంటుంది దీర్ఘకాలంగా వివాదంలో చిక్కుకున్న ఆటగాళ్లకు ఎట్ట ఎట్టకేలకు విముక్తి పొందుతారు వారి పేర్లు తప్పు చేసిన వారి జాబితా నుంచి తొలగించబడతాయి ఆప్తుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు నూతన వాహనం కొనుగోలు చేస్తారు స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి వ్యాపారం నా కీలక నిర్ణయాలు అమలుపరుస్తారు ఉద్యోగ వాతావరణం అనుకూలిస్తుంది నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు పొందుతారు ఆదరణ పెరుగు కుటుంబ పెద్దల ఆదరణ పెరుగుతుంది బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి వృత్తి ఉద్యోగాల్లో పదోన్నతులు పెరుగుతాయి అవసరానికి చేతులు డబ్బు నిలవక నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు దూరపు బంధువుల నుండి శుభవార్తలు అందుతాయి ఆర్థిక పరంగా అనుకూలత సాధిస్తారు చిన్ననాటి స్నేహితులతో దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు వ్యాపారాలు సజావంగా సాగుతాయి ఉద్యోగంన చేతభత్యాల విషయంలో సుఫలితాలు పొందుతారు చిన్ననాటి మిత్రులతో గృహమున విందు వినోది కార్యక్రమాలు నిర్వహిస్తారు ఉద్యోగమున మీ పనితీరుకు అధికారుల నుండి గుర్తింపు లభిస్తుంది చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది వ్యాపారాలు ఆశించిన విధంగా రాణిస్తాయి ఆదాయ మార్గాలు పెరుగుతాయి వ్యాపారాలలో నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతాయి ఒక తమాషా పరిస్థితిని ఎదుర్కోవలసి వస్తే కృంగిపోకండి ఆహారానికి ఒప్పుతోనే రుచి తెలుస్తున్నట్లు కొంత విచారం ఉండడం అవసరం అలా ఉన్నప్పుడే మీరు సంతోషప విలువను గుర్తిస్తారు కొన్ని సామాజిక సమావేశాలకు హాజరై మీ మూడ్ని మార్చుకోండి ఈరోజు మీరు డబ్బును ఎక్కడ ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మరింత శ్రద్ధ జాగ్రత్త అవసరం ఉంటుంది మీ ప్రేమ కొత్త ఎత్తులను తాకుతుంది ఈ రోజు మీ ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసేవారికి కుతూహలాన్ని కలిగించేలాగా మీ స్టైలు అసమాన రీతిలో పనిచేసే తీరులను మీ పని నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి కొత్త చిట్కాలు లేదా టెక్నిక్లను అవలంబించండి ఆటలు జీవితంలో చాలా ముఖ్యమైన విషయం కానీ అతిగా ఆడటం వల్ల మీ యొక్క చదువుల మీద ప్రభావం చూపుతాయి ప్రేమ మంచి ఆహారం వైవాహిక జీవితానికి కనీస అవసరాలు వాటిని ఈరోజు మీరు అత్యుత్తమ స్థాయిలో అనుభవించనున్నారు సంతృప్తికరమైన జీవితం కోసం మీరు మానసిక దృఢత్వాన్ని పెంపొందించుకోండి ఒకరు పెద్ద పథకాలతోనూ ఆలోచనలతోనూ మీ దృష్టిని ఆకర్షిస్తారు వారి విశ్వసనీయతను అధికారికతను పెట్టుబడి పెట్టే ముందుగానే వెరిఫై చేసుకోండి మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది ఆందోళన పడకండి ఐస్ని ఇష్టపడండి మీ విచారం కూడా దానిలాగే ఈరోజు కరిగి నేరైపోతుంది ఆఫీస్లో ప్రతిదానిపైన ఈరోజు మీదే పైచేయి కానున్నది బాగా దూర ప్రాంతం నుండి ఒక శుభవార్త కోసం బాగా ప్రొద్దుపోయేదాకా ఎదురు చూడవచ్చును మీ జీవిత భాగస్వాముతో కలిసి ఈరోజు సాధారణం కంటే చాలా స్పెషల్గా మీకు గడవనున్నది మీ చుట్టూ ఉన్నవారు చాలా డిమాండింగ్గా ఉంటారు కేవలం వారిని సంతోషపెట్టడం కోసం మీరు మీరు డెలివరీ చేయగలిగిన కంటే ఎక్కువ వాగ్దానం చేయకండి మీరు అలసిపోయేలాగా ఒత్తిడి పొందకండి పెళ్ళైన వారు వారి ధనాన్ని వారి యొక్క పిల్లల చదువు కోసం ఖర్చు పెట్టవలసి ఉంటుంది కుటుంబ సభ్యులు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటారు ఈ అద్భుతమైన రోజును మీ ఫిర్యాదులు కోపతాపాలన్నీ చేత్తో తీసేసినట్టుగా మాయమవుతాయి భాగస్వాములు మీ కొత్త పథకాలు వెంచర్ల గురించి ఉత్సాహకతతో ఉంటారు మీకు వారు సరైన వారు కాదు మీ సమయం పూర్తిగా వృధా అవుతుందని భావిస్తే మీరు అలాంటి కంపెనీలు లేదా వ్యక్తుల్ని విడిచిపెట్టండి చిరకాల స్నేహితులతో రీయూనియన్ మిమ్మల్ని హుషారుగా ఉంచుతుంది ప్రేమికులు కుటుంబ భావనలో ఎంతగానో పరిశీలించి మరణిస్తారు మీ జీవితం ఈరోజు ఒక అందమైన మలు మలుపు తిరగనున్నది ప్రేమలో ఉన్నప్పుడు కలిగే స్వర్గానుభూతిని ఈరోజు మీరు చూస్తారు మీరు ఏదైనా ఒక సృజనాత్మకతల పనిని చేసుకుంటూ ఉండాలి మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోవాలి రోగంతో పోరాడాలని నిర్ణయించుకుంటూ మోటివేట్ చేసుకుంటూ ఉండండి పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మిమ్మల్ని పలకరిస్తూ ఉన్నాయి కదా కానీ వైవాహిక జీవితానికి సంబంధించిన పలు అద్భుతమైన వాస్తవాలు మీ కళ్ళ ముందుకు వచ్చి నిలబడతాయి ఈరోజు వాటిని చూసి ఆశ్చర్యానికి లోనవడం మీ వంతవుతుంది జీవితాన్ని అనుభవించడానికి మీ ఆకాంక్షలను చెక్ చేసుకోండి భౌతికంగా మానసికంగా ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉంచే మీ స్వభావాన్ని మెరుగుపరిచేది జీవించగల కళను నేర్పేదైన యోగా యొక్క సహాయం పొందండి మీరు మీ కుటుంబ సభ్యులతో పెట్టుబడులు పొదుపుల విషయంలో మాట్లాడవలసి ఉంటుంది వారి యొక్క సలహాలు మీకు చాలా వరకు మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకునేందుకు సహాయపడతాయి ఈరోజు మీరు హాజరు కాబోయే సంబరం పార్టీలో మీరే కేంద్రం కాబోతున్నారు ప్రేమలో ఎగుడు దిగుడులు ఎదుర్కోవడానికి చిరునవ్వును ధైర్యాన్ని సాహస స్వభావాన్ని కలిగి ఉండండి నిరంతరం మీరు చేస్తున్న కృషి ఈరోజు ఫలించనున్నది మీరు ఈరోజు మీ కార్యాలయం నుండి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు మీ మీ వాహనాన్ని జాగ్రత్తగా నడపాలి లేనిచో ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది మీ బిజీ షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అనుమానించవచ్చు కానీ చివరికి మాత్రం అతను లేదా ఆమె మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకొని మీకు మంచి కౌగలింతులో బహుమతిగా ఇవ్వవచ్చు సింహరాశి వారికి బుధవారం నాడు ఆరోగ్యం కుటుంబం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు సింహరాశి వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు అదృష్ట రంగు వచ్చి తెలుపు రంగు పరిహారం వచ్చి ఆర్థికంగా బలంగా ఉండటానికి మీ భార్యను గౌరవించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న వెల్లెకాన్ని క్లిక్ చేయండి